Hi everyone, welcome to my channel. ఇవాళ మన రెసిపీ బ్రెడ్ పకోడి. ఈ చల్లని వాతావరణంలో వేడివేడిగా తినాలనిపిస్తుంది కదా. కేవలం ఐదు నిమిషాల్లో చాలా సింపుల్గా టేస్టీగా ఉండే బ్రెడ్ పకోడి చేసుకోవచ్చు. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ స్నాక్ని చాలా ఎంజాయ్ చేస్తారు. నేను ఇక్కడ నాలుగు బ్రెడ్ స్లైస్లని తీసుకున్నాను. వాటిని ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా చాక్తో పొడవుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో బ్రెడ్ని కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా అన్నిటినీ కట్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా కూడా ఉండాలి. దీనిలోకి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని దానిలో ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. దీంట్లో వన్ టీ స్పూన్ బియ్యం పిండిని వేస్తున్నాను. బియ్యం పిండి వల్ల పకోడీ క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు వన్ స్పూన్ వాము వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారము, half teaspoon chilli flakes వేసుకోవాలి. అలాగే ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీరని, పావు టీ స్పూన్ వంట సోడాని కూడా వేసి ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం శనగపిండిలో వేసిన ఉప్పు, కారం, మిగిలిన పదార్థాలు అన్నీ బాగా కలిసేటట్టు ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకొని ఇందులో సరిపడినన్ని నీళ్లు వేసుకోవాలి. పిండిని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా పిండిని బాగా బీట్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్. రెండు నుంచి మూడు నిమిషాల వరకు పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్క బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న శనగపిండిలో ఇలా ముంచి బ్రెడ్ స్లైస్లని అంతా కవర్ అయ్యేటట్టుగా చూసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మనకు కడాయిలో ఎన్ని బ్రెడ్ స్లైస్లు పడితే అన్ని స్లైసెస్లు వేసుకోవాలి. ఆయిల్లోకి వేసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే బ్రెడ్ స్లైస్లు ఈవెన్గా ఫ్రై అవుతాయి, లోపలి వరకు కూడా చక్కగా వేగుతాయి. బ్రెడ్ స్లైస్లు వేసిన వెంటనే కదపకూడదు. ఒక నిమిషం పాటు ఆగి కొంచెం వేగాక రెండవ వైపు తిప్పుకోవాలి. మనము బ్రెడ్ పకోడీలను హై ఫ్లేమ్ మీద వేయిస్తే పైన మాడిపోయి లోపల పిండి పిండిగా ఉంటుంది. అందుకే మీడియం ఫ్లేమ్ మీద వేయిస్తే బ్రెడ్ పకోడీ లోపలి వరకు వేగి తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, మన బ్రెడ్ పకోడీ రెడీ అయిపోయాయి. చూడ్డానికి ఎంత బాగుందో, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన బ్రెడ్ స్లైస్లను కూడా ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఐదు నిమిషాల్లో మన ఇంట్లో ఈజీగా చిన్న పిల్లలు కూడా ఈ బ్రెడ్ పకోడీని చేసుకోవచ్చు. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ చల్లని వాతావరణంలో ఒకటికి పది తింటారు. చాలా చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.